Hello Dhatri creations. మనము ఈవేళ ఒక కమ్మటి ఆరోగ్యకరమైన ఆవిరి కుడుము తయారు చేసుకుందామండి. ఇది ఒంటికి ఎంతో మంచిదండి. మన ఆడవాళ్ళకైనా చిన్నపిల్లలకైనా చాలా మంచిది తింటే. మనము రెండు క్యారెట్లు తీసుకొని సజ్జ క్యారెట్ తీసుకోవాలండి, మెత్తగున్నవి గట్టా కాకుండా. ఆ క్యారెట్ మీద నల్లటి ఉంటాయి కదండి, అవి గీసుకొని వాటి తాలూకు తొక్కు డస్ట్ ఏదైనా ఉంటే చక్కగా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత మనము అవి చక్కగా కడుక్కొని, కడిగిన తర్వాత మనము అవి తురుముకోవాలండి. ఆ తురుము అనేది మనము ఇడ్లీ ముద్ద ఉంది కదండి, ఆ ఇడ్లీ ముద్దలోని వేసుకుంటాం అనమాట. ఇది అనేది క్యారెట్ అనేది చాలా మంచిదండి. మనం కుడుముకి మామూలుగా బెల్లం వేసుకొని బెల్లం కుడుము పెట్టుకుంటారు చాలామంది, కానీ క్యారెట్ వేసి బెల్లం తురు కలిపి పెట్టుకోండి, అది ఎంత హెల్తీయో చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్తీ అండి. అప్పట్లో మా తాతగారికి ఈ కుడుము అనేది చాలా ఇష్టమండి. అతను ఎప్పుడునూ ఇడ్లీ పెట్టినప్పుడల్లా కుడుము పెట్టమనేవారు మా అమ్మమ్మకి. ఆవిడ చక్కగా రుబ్బీసి, గ్రైండర్లు గట్టా అప్పుడు లేవండి, లేకపోయినా ఆవిడ రుబ్బిది, రుబ్బీసి గట్టిగా రుబ్బీసి దాంట్లోన క్యారెట్ వేసేది కాదు, కొబ్బరి కూర అనేది వేసేది మా అమ్మమ్మ. కొబ్బరి కూర వేసి, అదేనా కొబ్బరి కూర ఎలాగండి, చ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మధ్యలోందే మొత్తం గీసేది కాదు ఆవిడ, గీసేది నల్లడిదంతా ఉంచేసి మీద కొబ్బరి కూర ఆ తెల్లడిదే వేసేది. ఈ తెల్లటి ఇడ్లీలోన ఆ కొబ్బరి కూర వేసి ఆ బెల్లం పాకం వేసి కలిపి పెట్టేదండి. గమ్మ గమ్మగా వాసనండి ఇంట్లోన. నేను వెళ్ళినప్పటికీ మా తాతగారికి కుడుమంటే ఎలాగా, నేను ఇంక పలచగా పెట్టాను, అలా కాదు, కుడుమంటే ఇంత దలసరగా ఉండేది. అంత దలసర కుడుము ఒకటి, తర్వాత ఇడ్లీలు ఒక దొంతి, గిన్నెడు చట్నీ. అదైనా సోమవారం నాడు అతనికి శివుడు భక్తుడు మా తాతగారు. సోమవారం నాడు నైటు టిఫిను, ఆ టిఫిన్కి అతనికి అవన్నీ పెట్టేవారు. ఇడ్లీ, కుడుము, చట్నీ ఇవన్నీ ఉండాల్సిందే కంపల్సరిగా. మనము క్యారెట్ తురుముకున్నాం కదండి, ఈ లోపల బెల్లం కూడాను కొద్దిగా అవి ముక్కలాడిది కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ముక్క వంద గ్రాముల బెల్లం ఉంటే సరిపోద్ది మనకి. అది కట్ చేసుకొని, ఇది కట్ చేసుకుంటే బేగి కరుగుతుంది అనమాట. ముక్కజాయిన వేసామంటే అంత బేగి కరగదు. మనం ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలోన వేసుకోవాలండి. వేసుకొని అది చక్కగా కడుక్కోవాలి. కడిగేసిన తర్వాత దాంట్లోన ఒక గ్లాసుడు, చిన్న గ్లాసుడు లిటిల్ అది మునిగినంత వరకు వేసి అది కూడా పొయ్యి మీద పెట్టుకోవాలండి. పొయ్యి మీద పెట్టింది కరగనివ్వాలి. ముందు ఆ పొయ్యి మీద పెట్టి అది కరగనివ్వాలి. కరగనిస్తే దాని తాలూకు డస్ట్ అంతా పైకి తేలి కిందకి ఇసుక అనేది దిగుతుంది. ఆ దిగిన తర్వాత మనము అది వడబోసుకోవాలి. వడబోసుకుంటేనే, లేకపోతే ఆ ఇసుక గాబరికి వేసుకున్నామంటే అది ఇసుక ఇసుక అయిపోద్దండి. ముందు మనం మాత్రం బెల్లం కరిగించుకొని మనము అది వడకట్టుకుంటేనే బాధ్యత మీద అది చెయ్యాలి, లేకపోతే ఇసుక అస్సలు తినలేము మనం. ఇది కరుగుతుంది చూడండి, కరిగిన తర్వాత మనం వడబోసుకోవాలి. బెల్లము పిల్లలకి, మా పిల్లలకైతే బెల్లం అస్సలు ఇష్టపడదండి. బెల్లం జాయిన్ ఏది చేసినా నచ్చరు. ఏదో ఒక రూపంగా బెల్లం పెట్టాలని ఒక కోరిక. ఏ ఐరన్ ఫుడ్ కదండి, మనము ఆ టానిక్లు ఇవన్నిటికన్నా ఈ ఐరన్ ఫుడ్ పెడితే మన పిల్లలకి కొద్దిగా రక్తం అనేది ఎక్కుతుంది. న్యాచురల్గా ఎక్కిందే ఎక్కడం. ఈ మాత్రలు వేసేసి టానిక్లు వేసేసి ఇలా కాకుండా మనము ఐరన్ ఫుడ్ పెట్టాలి పిల్లలకి. అది వడబోసుకున్న తర్వాత కొద్దిగా చిక్కగా అయిందాకనే ఉంచాలండి బెల్లం అనేది. ఆ చిక్కగా అయితేనే కొద్ది, లేకపోతే ఈ ఇడ్లీ ముద్ద అనేది పలచగా అయిపోద్ది. అప్పుడు మనకు కుడుము సరిగ్గా రాదు. అందుకు కొద్దిగా పాకం అనేది గట్టపడిందాకా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ ఇడ్లీ ముద్ద తపేళ్ళకి సగం ముద్ద ఉంటే మనకి కరెక్ట్గా సరిపోద్ది. ఆ ముద్దలోన ఈ క్యారెట్ తురుము, ఈ బెల్లం పాకము వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇడ్లీ ముద్దలోన ఉప్పు వేశాను, కరెక్ట్గా అది సరిపోద్ది, మరి వేయాల్సిన అవసరం లేదు. ఇవి చక్కగా కలుపుకోవాలండి. చక్కగా అది మొత్తము బెల్లము క్యారెట్ తురుము చక్కగా కలిసిపోవాలి. కలిసిపోయిన దాకా అది అలా కలుపుకొని మనము ఈ లోపట ఒక తపేలా ఒకటి తీసుకోవాలండి. వెడల్పు తపేలా, వెడ సిల్వర్దైనా పర్వాలేదు, స్టీల్దైనా పర్వాలేదు, కొద్దిగా దానికి వెడల్పుకుంటే చాలు. దాంట్లోన ఒక గ్లాసు పెద్ద గ్లాస్తోని గ్లాసుడున్నర నీళ్ళు వేసుకోవాలండి. కరెక్ట్గా వేసుకోవాలి, తక్కువైనా మాడిపోద్ది, ఎక్కువైతే పొంగిపోద్ది. చూసుకొని కరెక్ట్గా వేసుకోవాలి. మనము మంచి కాటన్ క్లాత్ తీసుకొని అది దాని మీద ఆ తపేల మీద వేసుకొని మనకి ఆవిరి కుడుము కదండి, క్లాత్ అనేది దానికి కట్టుకోవాలి, టైట్గా కట్టుకోవాలి. ముడి అనేది జారు ముడి కాకుండా గట్టి ముడి వేసుకొని టైట్గా గాలిలోనికి వెళ్ళకుండా అది గట్టిగా వేసుకోవాలన్నమాట. ఆ ముడి అనేది వేసుకొని మనం చెక్ చేసుకోవాలి కిందకి దిగుతుందా లేదని. చెక్ చేసుకున్న తర్వాత ఈ ముద్ద దాంట్లోన వేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అది మొత్తం వేసుకోవాలండి. ఎందుకంటే ఆవిరి కుడుమంటే కొద్దిగా దలసరిగా ఉండాలి, మరీ పల్చగా ఇడ్లీ లాగా కాకుండా కొద్దిగా దలసరిగా ఉంటే ఆ కుడుము అనేది బాగుంటుందండి, తినడానికి బాగుంటుంది. అలాగని కుక్ అవ్వదని మాటలేదు, చక్కగా కుక్ అయిపోద్ది. మనం చక్కగా పెట్టాలి కానీ చక్కగా కుక్ అయిపోద్దండి, జడాల్సిన పని లేదు. మనం అలా పెట్టాం కదండి. పెట్టిన తర్వాత ఆ మిగిలిపోయిన పక్కన ఉన్న క్లాత్ అనేది దాని మీద అలాగా పరిచివ్వాలండి. దానికి ఏమాత్రం తగలకుండా అలాగా మీద వేసి ఇవ్వాలి. ఆ క్లాత్ అనేది మిగిలిన చుట్టూరు ఉన్న క్లాత్ మొత్తం కప్పినట్టుగా ఆ మిశ్రమం అనేది మనకి బయటికి కనిపించకూడదు. కనిపించకుండా అది అనేది పెట్టివ్వాలి. పెట్టేసిన తర్వాత మనము అది పొయ్యి మీద పెట్టేసి దాని మీద కరెక్ట్గా సరిపోయినట్టుగా మూత బయటికి ఆవిరి అనేది రాకుండా కరెక్ట్గా సరిపోయిన మూత పెట్టేసుకొని దాని మీద కొద్దిగా బరువు పెట్టుకోవాలండి. బరువు పెట్టి అదన్నది వేడెక్కిందాక దగ్గర ఉండి హైలోన పెట్టాలండి. పెట్టిన తర్వాత మళ్ళీ వెంటనే సిమ్లో పెట్టివ్వాలి. సిమ్లోని పెడితేనే అది కుక్ అవుద్ది. హైలో పెట్టామంటే మొత్తం పొంగిపోద్ది. మీరు సిమ్లో నుంచుకొని అది కుక్ చేసుకోవాలి. నేను చెక్ చేసుకున్నాను, సగం ఉడికిందండి అది. ఇంకా మనం ఈ లోపట నేను అది సిమ్లో పెట్టేసి మా వీధిలో చిన్న మీటింగ్ అవుతుంటే ఆ మీటింగ్కి వెళ్ళి వచ్చే లోపట మిగతాది కూడా కుక్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ ఆవిరి కుడుము అనేది. అది చల్లారాక చక్కగా తీసుకొని ఒక కంచంలో వేసుకొని ముక్కలు కోసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మన ఆడవారికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.